దేనికి కానీ మీ అందరికీ చెప్తున్నా, ఇవన్నీ చెక్కులు మీకు రావాలి, మీరు అర్హులు కాబట్టి మీకు వస్తున్నాయి. దీనికి మీరు మధ్యలో ఎవరికి ఒక రూపాయి కూడా ఎవరికి కూడా మీరు ఇవ్వద్దు. ఎవరైనా మిమ్మల్ని అట్లా ఇబ్బంది పెట్టినా మీరు నేరుగా వచ్చి నాకు చెప్పొచ్చు. ఇప్పుడున్న మా నాయకులు కూడా గత ప్రభుత్వంలో ఉన్న వాళ్ళ లెక్క కాదు. వాళ్ళందరూ ఎట్లా అంటే ఈ చెక్కు మీ చేతికి అందితే అందులో ఆనందం ఎత్తుకుంటారు. అరే మన ప్రభుత్వంలో మనం ఎటువంటి ఇది లేకుండా చెక్కు మంచిగా వాళ్ళ చేతికి అందజేసినాం అన్న తృప్తి చాలు మా వాళ్ళకి. ఆ విధంగానే నాయకులైనా మేమైనా అదే భావిస్తాము. కాబట్టి సీఎంఆర్ఎఫ్ చెక్కులైనా కళ్యాణలక్ష్మి అయినా ఇవేవి కూడా ఎవరు ఏందన్నది కూడా చూడం అసలు. నేను ఇలా కాదా అదొక్కటి తెలుసుకొని సంతకం పెడతాం. అంతేగాని మీరు మా పార్టీలోకి వస్తేనే ఇది చేస్తాం, ఇవన్నీ మీరు మీకే తెలిసి ఉంటాయి. మా పార్టీలోకి వస్తేనే మేము చెక్కులు ఇస్తామనే వంటి చిల్లర తత్వం కాంగ్రెస్ ప్రభుత్వంలో లేదు. మరి ప్రభుత్వానికి ఒక సంకల్పం ఉంది, అందరికీ ఉపయోగపడే పనులు చేయాలని. అదే సంకల్పంతో ముందుకెళ్తున్నాం. కాంగ్రెస్ ప్రభుత్వంలో మీరు చూస్తారు, ఇంకా రాబోయే రోజులలో మిగతావన్నీ కూడా అన్ని పథకాలు కూడా తప్పకుండా అమలుపరిచి తీరుతాం. మరి నాకు ఇక్కడ మాట్లాడడానికి ఇంత మంచి అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ మరొకసారి ధన్యవాదాలు.
చిన్నమాడు,
ఓకే.
కడవెల్లి,
ఓకే. ఓకే.
షాది.
ఓకే.